హాయ్ హలో, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా ఇంట్లో ఈ కర్రీ చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని ఆ కర్రీకి అయితే ఎంతైతే ఆనియన్ సరిపోతాయో అంత ఆనియన్ తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఇట్లా ఏం వేయకుండా ఫ్రై చేసుకోవాలి. మీకు వీలైతే కాల్చుకున్నా పర్లేదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇది మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ ఆనియన్ మిక్సీ చేసుకున్నాం కదా, చిన్న size medium size onion cut చేసుకొని వేసుకోవాలి ఒకటి. అవి కాస్త ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ అన్నీ మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారపొడి వేసుకోవాలి, తగినంత సాల్ట్, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ జీరా పొడి, పావు టీ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలండి. నేను ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని సపరేట్ సపరేట్ పెట్టుకున్నాను కాబట్టి ఆయిల్లో వేసేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఆనియన్ ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటారో ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కూడా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని అవి కాస్త ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా తీసుకొని వేసేసుకొని అది మొత్తం మరిగిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చింతపండు ఫస్ట్ మనం వాటర్ వేసుకోకుండా ఓన్లీ చింతపండు పులుసు వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి చింతపండు మొత్తం ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యాక తగినంత వాటర్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని చింతపండు ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకుంటే చేపల పులుసు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకొని మనకు గ్రేవీకి అయితే ఎంతైతే సరిపోతుందో అంత వాటర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు మనం మరిగించాం కాబట్టి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. మనకు కొంచెం సేపు మరుగుతే ఇంకా చిక్కబడుతుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. పులుసు మరిగిపోతుందండి. ఈ టైంలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ వేసుకోవాలి. చేపలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని మసాలాలు మనం నూనెలో ఉడికించి చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు వేసిన తర్వాత కాస్త ఉడికి మరిగిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. మసాలా ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది టేస్ట్ కోసం. గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని చివరగా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి మరి చక్కగా ఫ్రై అయ్యాయి కాబట్టి కొత్తిమీర వేసుకొని ఒక 3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.